రైతన్నలకు నమస్కారం. నా పేరు నందిని గంగోత్రి. నేను ప్రాయ కళాశాల వరంగల్లో చదువుతున్నాను. మాకు ELPలో భాగంగా వర్మి వాష్, వర్మి కంపోస్ట్ గురించి నేర్పించారు. వర్మి వాష్ సేంద్రియ వ్యవసాయంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ముందుగా మనం వర్మి వాష్ తయారీ విధానం తెలుసుకుందాము. వర్మి వాష్ అనగా వానపాముల ధృవ పదార్థమే వర్మి వాష్. దీనికి కావాల్సిన పదార్థాలు రాళ్ళు, ఇసుక, పచ్చి పెండ, పాక్షికంగా కులిపోయిన పెండ కలిగి ఉన్న వానపాములు, 250 లీటర్ల డ్రమ్ము, 5 లీటర్ల కుండ అవసరం అవుతుంది. దీన్ని ఎలా వేసుకోవాలి? పావు వంతు డ్రమ్ములో ఇసుకతో కలిగి ఉన్న రాళ్లను వేసుకోవాలి. దానిపైన ఒక పొరలాగా పచ్చి పెండను వేసుకోవాలి. ఆ పైన పొరలాగా పాక్షికంగా కుళ్ళిపోయిన పెండ 7 నుంచి 8 కేజీల ఎర్త్ వామ్స్ వేసుకోవాలి. దానికి కుండ 5 లీటర్ల కుండలో కింది భాగంన 3 రంధ్రాలను అమర్చుకోవాలి. ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క నీరు డ్రమ్ములో పడే విధంగా అమర్చుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క చుక్క వివిధ పొరలను దాటి కిందిలో సేకరిస్తుంది. దీన్ని 16 రోజుల తర్వాత మేము సేకరిస్తాము. వర్మి వాష్ చాలా రకాలుగా యూజ్ అవుతుంది. వర్మి వాష్ రూట్ డిప్ గా కౌ యూరిన్ లో 1 litre vermi wash, 1 litre cow urine, 10 litres waters లో కలిపి సేంద్రియ పద్ధతిలో పంట పొలాలకు చల్లుకోవచ్చు. ఇది వివిధ పెస్ట్ డిసీజెస్ ని కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇవి సకింగ్ పెస్ట్లకి కూడా యూజ్ చేస్తారు. ఇలా దీని యూజ్ వల్ల వివిధమైన రకాల మైక్రో ఆర్గానిజమ్స్ ని చంపుతుంది. ఓన్లీ యూజ్ అయ్యేవి బ్రతుకుతాయి.